అందరికీ నమస్కారం. ముందుగా వీడియో చూస్తున్నవారు ఒక లైక్ చేయండి, అలాగే ఓం గణపతాయ నమః అని కామెంట్ చేయండి. ఈ సంవత్సరం ఆగస్టు 27 బుధవారంతో కూడిన వినాయక చవితి. ఈ సందర్భంగా అందరూ కూడా ఏ రంగు వస్త్రాలు ధరించి వినాయకుడి పూజ చేసుకోవాలి, వినాయకుడి పూజ ఏ టైంలో చేసుకుంటే వినాయక చవితి రోజు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయన్నది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వినాయకుడి పూజలో వినాయకుడి విగ్రహంలో తొండం ఎటువైపు ఉంటే సంవత్సరం మొత్తం అఖండ ధనలాభం కలుగుతుందో, కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ వినాయక చవితికి గ్రహణం వస్తుందా? స్వామి 9 రోజులే పూజించాలా? ఇంకా ఎక్కువ రోజులు ఉంచుకోకూడదా? గ్రహణం ఒకవేళ ఎవరైతే ఈ వినాయక చవితి రోజున స్వామివారిని పూజ చేసుకోలేకపోయారు అనే డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ చేస్తానండి. ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. శివపార్వతుల ముద్దుల వినాయకుడు అని ఆ వినాయకుడు పుట్టినరోజునే వినాయక చవితిగా మనం జరుపుకుంటూ ఉంటాము. దీన్నే గణేష్ చతుర్దశి అని కూడా అంటారు. అయితే వినాయక చవితి ప్రతి సంవత్సరము భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి తిథి రోజున వస్తుంది. ఆ రోజే ఆ బుజ్జి గణపయ్య పుట్టారని, అలాగే గణాధిపత్యం పొందిన రోజు కూడా ఇదేనని మనకి పురాణాలు అయితే చెప్తున్నాయి. మన తొలి పండుగ అయినటువంటి ఈ వినాయక చవితి రోజునే మన ఆదిదేవుడు విఘ్నేశ్వరుడు జన్మించారు. ఈరోజు ఆ గణనాథులను ఘనంగా పూజించినట్లయితే మనకున్న విఘ్నాలు, కష్టాలు, ఆటంకాలు అన్నీ కూడా తొలగింప చేసుకొని మనకి జ్ఞానం, సంపద, ఐశ్వర్యం అన్నీ కూడా స్వామివారు ప్రసాదిస్తారండి. ఈ వీడియోలో మనం తెలుసుకుందాము 2025 సంవత్సరం ఆగస్టు 27వ తేదీన. ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి 2025 సంవత్సరం ఆగస్టు 27వ తేదీ బుధవారం వినాయక చవితి పర్వదినం వచ్చింది. బుధవారంతో కలిసి వచ్చింది. అది కూడా బుధవారానికి అధిపతి బుద్ధుడు కాబట్టి బుద్ధుడికి ఆకుపచ్చ రంగు అంటే చాలా ఇష్టం. బుద్ధుడికి ఇష్టదైవం కూడా వినాయకుడే కాబట్టి ఈ సంవత్సరం వినాయక చవితి బుధవారం వచ్చింది కాబట్టి బుద్ధుడికి గణపతికి ఆకుపచ్చ రంగు అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి అందరూ కూడా ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించి పూజ చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సంవత్సరం మొత్తం కూడా అదృష్టం కలిసి బాగా వస్తుందన్నమాట. ఆకుపచ్చ రంగు వస్త్రాలు లేని వాళ్ళు ఏం చేయాలి అంటే ఆకుపచ్చ రంగు పైన ఆకుపైన దగ్గర పెట్టుకొని వస్త్రం ఏదైనా చిన్న వస్త్రం ఆకుపచ్చ రంగు వస్త్రం దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటే మంచిది. అలాగే ఈరోజు పూజ ఏ టైంలో చేస్తే సంవత్సరం మొత్తం వినాయకుడి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది అన్నది కూడా చెప్తాను. సంపూర్ణమైన అనుగ్రహం ఉంటుంది. పెట్టుకుని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే ఈరోజు పూజ ఏ టైంలో చేస్తే సంవత్సరం మొత్తం వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం ఉంటుంది, పూజ ఫలితం కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి అనే విషయాన్ని కూడా పరిశీలిస్తే మనం ఎప్పుడైనా ఏ పూజ అయినా సరే స్థిర లగ్నంలో చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనకు జ్యోతిష శాస్త్రంలో స్థిర లగ్నం ద్విసభ లగ్నం అని మూడు రకాలైన లగ్నాలు అనేవి ఉంటాయి. స్థిర పూజ కొన్ని వేల రెట్లు విశేషమైన శుభఫలితాలను కలిగింపచేస్తుంది. 2025 ఆగస్ట్ 27 బుధవారం వినాయక చవితి రోజు స్థిర లగ్నం ఎప్పుడు ఉందంటే ఉదయం 5 గంటల నుండి 5 గంటల 20 నిమిషాల నుండి ఉదయం 7 గంటల 20 నిమిషాలు సింహలగ్నం ఉంటుందండి. సింహలగ్నాన్ని స్థిర లగ్నం అని అంటారు. కాబట్టి ఎవరైనా సరే ఈ వినాయక చవితి ఈ సంవత్సరం వినాయకుడి పూజ చేయాలి అనుకునే వాళ్ళు వినాయక చవితి రోజు ఉదయం 5 గంటల 20 నిమిషాల నుంచి 7 గంటల 20 నిమిషాలు మధ్య, అంటే ఈ టైంలో ఉన్నప్పుడు దీపం పెట్టుకుని పూజ ప్రారంభించుకోవాల్సి ఉంటుంది. స్టార్ట్ చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి ఉంటాయి ఈ టైంలో చేస్తే. అయితే పూజ చేసుకోవడం వీలు కాని వాళ్ళు ఏం చేయాలంటే మళ్ళీ స్థిర లగ్నం ఎన్నింటికి ఉందంటే ఉదయం 11:35 నుండి ఉదయం 5 గంటల 20 నిమిషాల నుంచి ఈ మధ్యకాలంలో పూజ చేసుకోవడం మంచిదన్నమాట. అంటే ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల 20 నిమిషాలు మధ్యలో పూజ చేసుకోవడం వీరికి కూడా వీలు కాదు అనుకునే వాళ్ళు ఈ మధ్య చేసుకోవడం మనకోవడానికి వీలు కాని వాళ్ళు ఉదయం 11:35 నుంచి, అలాగే స్థిర లగ్నం అలాగే వృశ్చిక లగ్నం వస్తుంది కాబట్టి ఉదయం 11:35 ఉదయం 11:50 మధ్యలో అయితే పూజ ప్రారంభించుకోండి. దీపం పెట్టుకొని పూజ స్టార్ట్ చేసుకోండి. ఇలా సింహ లగ్నాల్లో కానీ వృశ్చిక లగ్నంలో కానీ ఈ సంవత్సరం పూజ ప్రారంభించుకుంటే వినాయకుడి పూజ వల్ల అద్భుతమైన శుభఫలితాలు అనేవి కలుగుతాయి. అలాగే మనం పూజ చేసుకునే వినాయకుడి విగ్రహంలో ఆయన తొండం ఎటువైపు ఉండాలనే సందేహం చాలామందికి ఉంటుంది. వినాయకుడు ఎప్పుడు కూడా మోదకానికి తన ఎడమ చేతిలో పట్టుకొని ఉంటాడు. మోదకం అంటే మోదాన్ని, సంతోషాన్ని కలిగించేది, అంటే వీటన్నిటిని మోదకాలు అంటారు. ఈ లడ్డు కానీ ఉంటాయి కదా, కానీ ఏదైనా ఆయన ఎడం వైపు చేత్తో పట్టుకొని ఉంటాడు. గుండె కూడా ఎడం వైపే ఉంటుంది. హృదయ స్పందన కోరికలు సంకేతం కాబట్టి మన కోరికలు నెరవేరాలంటే మాత్రం మనం పూజ చేసుకునే వినాయకుడి ఫోటోలో కానీ విగ్రహంలో కానీ ఆయనకు తొండం వైపు ఉండాలి. ఆయన విగ్రహంలో ఆయనకు తొండం ఎడమవైపు ఉంటే కనుక మనకు పూజ వల్ల అద్భుతమైన శుభఫలితాలు కలుగుతాయి. కాబట్టి 2025 ఆగస్టు 27 వినాయక చవితి సందర్భంగా ఆ రోజు వినాయక చవితి బుధవారంతో కలిసి వచ్చిందండి. కాబట్టి ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించి పూజ అయితే చేసుకోండి. పూజ ఫలితం సంపూర్ణంగా రావాలంటే స్థిర లగ్నం ఉన్న సమయంలో సింహ లగ్నం లాగానే వృశ్చిక లగ్నం కానీ ఉన్న సమయంలో పూజ అయితే చేసుకోండి. అదేవిధంగా ఆయన విగ్రహంలో ఆయనకు తొండం ఎడంవైపు ఉండేలా తీసుకొని విగ్రహానికి పూజ చేసుకోండి. సంవత్సరం మొత్తం వినాయకుడి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. ఆ వినాయకుడి అనుగ్రహం పొందండి. ఈ వీడియో షేర్ చేయండి. అలాగే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. పక్కనే ఉన్న హైప్ ఆప్షన్ని కనిపించినట్టయితే మీ వంతుగా నాకు పాయింట్స్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ వీడియో కోసం తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.